బుచ్చిరెడ్డిపాలెం మండలం రేబాల గ్రామంలో వెలసియున్న శ్రీ శ్రీ పుట్టాలమ్మ తల్లి ఆలయంలో ఆదివారం నాడు ప్రత్యేక పూజలు జరిగాయి. ప్రతి ఏటా ఉగాది సందర్భంగా 3 మంగళవారాలు, 3 ఆదివారాలు అమ్మవారికి గ్రామస్తులు చలిపిండి పానకాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తోంది. ఇందులో భాగంగా చివరి రోజు అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొని అమ్మవారికి చలిపిండి పానకాలు సమర్పించారు. అనంతరం ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ మేరకు ఉగాది నాడు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి వైభవంగా ఊరేగింపు కార్యక్రమాన్ని చేపట్టనున్నట్లు గ్రామస్తులు తెలిపారు. పుట్టాలమ్మ తల్లి బ్రహ్మోత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కోలాట ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
నువ్వెంత ఆపినా వద్దంటూ చెప్పినా నీ వంపున నా చూపులు జారే.
చెయ్యో జారిందో, కాలో జారిందో, జరుదమ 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 జరుపైకా.
మాటి మాటి మాట మాట.